ఎందుకంటే పవర్ ఎవరి దగ్గర చూస్తున్నారు సి పాకిస్తాన్ భయం అనేది పవర్ ఉంది పవర్ ఉంది వీళ్ళకి భయం ఏంటంటే సార్ మీరు చెప్పింది ఒక బేస్ ఇస్ వన్ అబ్జెక్టివ్ అది వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పక్కన కతార్ల బేస్ ఉంది ఇంత పెద్ద బేస్ ఉంది వాళ్ళ దగ్గర ఒక సంవత్సరానికి దాని మెయింటెనెన్స్ కాస్ట్ ఆరు బిలియన్ డాలర్లు ఓ ఎవరు పే చేస్తున్నారు కతార్ గవర్నమెంట్ పే చేస్తున్నారు ఆలోచించండి యుఎస్ బేస్ని మెయింటైన్ చేసుకోండి కతార్ ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి తెలుసు యూఎస్ ఉన్నదాకా మా మీద చేయవచ్చు కతార్ ఇస్ ద ఫౌండేషన్ ఆఫ్ టెర్రరిజం అందరికి తెలుసు అది ముస్లిం బ్రదర్హుడ్ కానివ్వండి అల్ కానివ్వండి ఐసిస్ అందరూ ఈవెన్ హమాస్ లీడర్స్ కూడా అక్కడే కూర్చుంటారు కానీ వాళ్ళని ముట్టరు యుఎస్ కూడా ముట్టరు కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు పాకిస్తాన్ అసీమ్ మునీరు ఎందుకు పిలిపించారంటే మెయిన్లీ వాళ్ళ దగ్గర న్యూక్లియర్ మిసైల్స్ ఉంది ఏ న్యూక్లియర్ మిసైల్ అసెంబ్బుల్ చేసి పెట్టరు న్యూక్లియర్ హెడ్ సపరేట్గా ఉంటుంది మిసైల్ సపరేట్గా ఉంటుంది దిస్ ఇస్ అ డెలివరీ సిస్టమ్ దిక్కడ నుంచి అక్కడ కొట్టాలంటే ఇది దాని మీద యాభై కిలోలు పెట్టాలన్నా వంద కిలోమీటర్ కిలోలు పెట్టాలన్నా న్యూక్లియర్ వెపన్ పెట్టాలన్నా డిసైడ్ చేసేది లాస్ట్ మినిట్లో మన కైరానా హిల్స్లో మనం కొట్టినప్పుడు వీ డింట్ హిట్ ద మిసైల్స్ మనం ఏం చేస్తామంటే వాళ్ళ కేవ్ బయట కొట్టాం వీళ్ళందరూ అండర్గ్రౌండ్లో పెడతారు పెద్ద కొండ కింద పెట్టుకుంటారు ఈవెన్ ఇరాన్లో ఫైడ్రో చూడండి నటాన్స్ చూడండి వీళ్ళన్నీ న్యూక్లియర్ ప్లాంట్స్ అన్ని నటాన్స్లో ఒక ప్లాంట్ పైన ఉంది మిగతా కింద ఉంది వెర్ ఇన్ ఫడ్రోల్ ద ఎంటైర్ థింగ్ ఇస్ బిలో ద టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మీటర్ కాంక్రీట్ బ్యారియర్ ఉందంట దానికోసం బంకర్ బస్టర్ సో అసీం మునీర్ ఎందుకు తీసుకొచ్చారంటే బేసిక్లీ వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఎక్కడ వెళ్ళకూడదు ఇరాన్ పోతే అల్ఖైదా వాళ్ళు లేకుంటే ఇవి ఎవరైనా తాలిబాన్ వాళ్ళు వచ్చి కొట్టి తీసుకెళ్తే న్యూక్లియర్ మిసైల్ తీసుకెళ్లి పాకిస్తాన్ దగ్గర ఒకటే ఉంది ఇప్పుడు ఇస్లామిక్ నేషన్లో ఎవరు తీసుకెళ్తారో తెలియదు రేపు అసీం మునీర్ లేడు ఇంకా వాళ్ళ గవర్నమెంట్ పడిపోయిందో ఏమని అంటే ఆర్మీ చూసుకుంటారు గవర్నమెంట్ ఏం చేయలేరు అక్కడ గవర్నమెంట్ మన దగ్గర న్యూక్లియర్ బటన్ మోదీ దగ్గర ఉంది అక్కడ న్యూక్లియర్ బటన్ ఆర్మీ చీఫ్ దగ్గర ఉంది మునీర్ దగ్గర ఉంది అది చాలా క్లియర్ అనమాట సో దానికోసం పిలిచి ఏమన్నారంటే ఆ మిసైల్స్ అంతా మేము చూసుకుంటాం దీనికన్నా ముందు కూడా భారతదేశం అటాక్ చేసిన గుర్తుంటుంది మీకు అందరూ అన్నారు అమెరికా చూసుకుంటున్నారు పాకిస్తాన్ దానికోసం ఆపారు బాంబింగ్ కానీ కరెక్ట్ ఆ బొప్పైన్స్ వాళ్ళ చేతిలో పడకూడదు అల్ ఖైదా కానివ్వండి ఐసిస్ కానివ్వండి తాలిబాన్ కానివ్వండి లేకుంటే ఇరాన్ నుంచి వచ్చారు నెక్స్ట్ రేజీమ్ కూడా ఎందుకంటే పాకిస్తాన్ ఈ టెక్నాలజీ మొత్తం దొంగతనం తీసుకొచ్చారు జర్మనీ నుంచి ఇంకోటి నార్త్ కొరియా దగ్గర నుంచి తీసుకొచ్చారు సో నవ్వు తాళం తీసి ఆ చావి తీసుకెళ్ళి పెంటగన్లు పెట్టుకుంటారు దీన్ని పిలిచారు అంతే ఇంకేం ద ఇంకా మాట్లాడడానికి ఏం లేదు వీల్ డూ డీల్స్ విత్ పాకిస్తాన్ అంట పాకిస్తాన్ ఏం అమ్ముతారండి వాళ్ళ మేజర్ ఎక్స్పోర్ట్ టెర్రరిజం కాదు వాళ్ళు అమ్మలేరు అమ్మగల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తూ ఉంటున్నారు కదండి ఎందుకు చేస్తున్నారు ఆలోచించండి ఆ గవర్నమెంట్ పడిపోతుంది పడిపోతే వాళ్ళ న్యూక్లియర్ అసెట్స్ ఎవరి దగ్గర ఉంటుంది గవర్నమెంట్ ఐసిస్ అల్ ఖైదా వీళ్ళు ఎవరైనా వస్తారు రేపు తాలిబాన్ అక్కడ తయారైనట్ల ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ ఇంకో థియోక్రసిక్ గవర్నమెంట్ వచ్చేస్తుంది అమెరికాకు అదే భయం దానికది ఇప్పుడు కాదు ముందు నుంచే సోవియట్ యూనియన్ ఉన్నప్పటి నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎందుకంటే ఎట్లయినా వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ఈ అసెట్స్ ఎక్కడ ఈ ఇస్లామిక్ టెర్రీస్ దగ్గర వెళ్ళకూడదు మిసైల్ అయితే నాకు బాగా ప్రాబ్లం లేదు కానీ న్యూక్లియర్ తీసుకొచ్చి ఒక న్యూయార్క్లో పడేస్తే నెక్స్ట్ ఐదు వేలు పదివేల సంవత్సరాలు న్యూయార్క్లో ఎవరు ఉండలేరు సో దా అమెరికా చాలా భయం ఉంది దాని మీద వీళ్ళు స్టేబు స్టేబుల్ నేషన్ కాదు సార్ మనలా కాదు మన దగ్గర స్టేబుల్ నేషన్ మనం ఒక డెమోక్రటిక్ పార్టీ ఉంది మన మన ఎలక్షన్ నడుస్తుంది ఆర్మీ ఉన్నారు ఎయిర్ అంత ప్రొఫెషనల్ సిస్టమ్ వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ కాదు ఈ ఆర్మీ చీఫ్లు కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ పాకిస్తాన్లో ఫస్ట్ రాగానే లండన్లో ఒక పెద్ద ఇల్లు తీసుకుంటాడు వాళ్ళ వాళ్ళకి అమెరికా ఫండింగ్ ఎవరైనా ఇస్తారు దానికి వాళ్ళ పిల్లల్ని ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జ్ పంపిస్తారు లేకుండా ఎంఐటీ పంపిస్తారు మీరు చూడండి ఎవ్రీ పాకిస్తానీ జనరల్ ఫ్రమ్ యాయా ఖాన్ టు పర్వేస్ ముషరఫ్ టు జనరల్ జియాల్ హక్ అందరు ఇదే చేశారు మన దగ్గర కూడా మన దగ్గర ఉన్న కశ్మీర్ పొలిటీషియన్స్ కూడా ఇదే చేస్తారు ఒమర్ అబ్దుల్లా ఫారూక్ అబ్దుల్లాకి లండన్లో ఉన్నాయి పెద్ద ఇల్లు ఉన్నాయి వాళ్ళ పిల్లలంతా బయట చదువుకున్నారు సో వాళ్ళకి టెండెన్సీ ఉంది అది దాన్ని కంట్రోల్ చేయడం మొత్తం యూఎస్ చేతిలో ఉంది అనమాట ఇప్పుడు కాదు ముందు నుంచి దాట్ ఈస్ ఎగ్జాక్ట్లీ వాట్ ట్రంప్ డి కొత్తది ఏం లేదు అంటే మోదీ గారు పిలిచారు కదా డిన్నర్కి ఈ లంచ్ పిలిచినంత మోదీ గారు డిన్నర్కి పిలిచి నేను రాలేపు అని చెప్పేసి వచ్చేసి ఈగో ప్రాబ్లం అరే నువ్వు అని పిలుస్తున్నావు నా ఈక్వల్ మమ్మల్ని ఈక్వల్ చేస్తున్నావా ఈజ్ ఓన్లీ అన్ ఆర్మీ చీఫ్ వాడు కావాలని చెప్పి వాడే మెడల్ వేసుకున్నాడు ఫీల్డ్ మాస్ అని చెప్పారు ఫైనల్ గా చెప్పండి సోనియా గాంధీ గారి స్టేట్మెంట్ మాత్రం కేవలం ఎలక్షన్ చూడాలి అంతే ఇంకేం లేదు ఇప్పుడు కాదు కదా అంటే అటు తిరిగి ఇటు తిరిగి మన రెండు మన రా మన దేశంలో రెండు పార్టీలు ఈ భేదాలు రావా కొత్తది ఏం కాదు కదా సార్ ఇప్పుడు సోనియా గాంధీ స్టేట్మెంట్ మీద కూడా మోడీ గారు వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు ఇదొక వార్ నడుస్తుంది ఇప్పుడు ఇన్సైడ్ వార్ మోదీ గారు కామెంట్ చేయరు మోదీ టీం ఉన్నారు వాళ్ళ అమిత్ మాల్వ్యాలంటున్నారు వాళ్ళు కామెంట్ చేస్తారు పొలిటికల్ అని కాదు మీరు ముస్లిం ఓట్ కోసం చేస్తున్నారు నేను ఇప్పుడు రాసిస్తాను నీకు ఆ ట్వీట్ ఏముంటుందని మీరు ముస్లిం ఓట్ల కోసం చేస్తున్నారు మీరు అసలు దాని కానీ ఇరాన్ తో ఉన్న రిలేషన్షిప్ లో ఇప్పుడు బీజేపీ గా ఏం మాట్లాడరు బికాజ్ వాళ్ళకి తెలియదు ఈ గవర్నమెంట్ ఉంటుందో పోతుందో అని పోతే ప్రాబ్లం లేదు ఉంటే మనకు ఆ పోర్టు కావాలి షబార్ పోర్ట్ పెద్ద ప్రాబ్లం అవుతుంది మనకి నెక్స్ట్ థర్డ్ ఇస్ ఆయిల్ మన ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ పెట్టే ముందు యూఎస్ బ్యాన్ పెట్టేదాకా మన ఆయిల్ వాళ్ళ దగ్గర కొంటుండే అది కూడా రుపీ పేమెంట్లో ఎందుకంటే మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి బ్యాన్ చేసి పడే సార్ యుఎస్ సో రూపీ పేమెంట్ ఇచ్చి మనం తెచ్చుకున్నాం దాని తర్వాత బియ్యం తీసుకున్నారు మన దగ్గర నుంచి బియ్యం తీసుకుని నువ్వు మనకు క్రూడ్ ఆయిల్ ఇచ్చారు సార్ ఇప్పుడు ఈ వార్ చూస్తుంటే కొంతకాలం ఎప్పటికైనా కనిపిస్తుందా లేదంటే దీనివల్ల ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉందా అల్టిమేట్గా ఏమైనా ఫ్యూల్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది క్రూడ్ ఆయిల్ రేట్ ఎప్పుడు పెరగదండి ఒకటి క్రూడ్ ఆయిల్ ఎప్పుడు రేపటికొస్త వాళ్ళు కొనం మనం ఒక ఇయర్లీ కాంట్రాక్ట్ ఉంటుంది ఓకే అది మొత్తం మనకు వన్ ఇయర్కి కాంట్రాక్ట్ సైన్ చేసుకుంటాం అది ఎవరైనా ఉండే సౌదీ అరామ్కోతోనో లేకుంటే వెనజువేలాతోనో ఇప్పుడు యూఎస్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు మనకి ఇరాన్ మన దగ్గర ఐ థింక్ మనం లెస్ దెన్ ఎఫ్ఎల్ కొనట్లేదు ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ ఉన్న దానికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్ట్రేట్ ఆఫ్ హార్మోస్ అని ఉంది మీరు చూసుంటారు ఆ ఇరాన్ పక్క నుంచి ఇరాక్ పక్క నుంచి వచ్చి ఒక స్టేట్ ఆఫ్ హార్మోస్ ఉంది చిన్న వాటర్వే వాటర్ వే అక్కడి నుంచి చాలా ఈ పెద్ద పెద్ద కార్గో షిప్స్ ఈ ఆయిల్ ఆయిల్ షిప్స్ కంటైనర్ షిప్స్ అక్కడి నుంచి ట్రావెల్ అవుతాయి అది ఎక్కడైనా బ్లాక్ అయితే ఎక్కడైనా బాంబ్ జరిగితే దెన్ డెఫినెట్లీ దేల్ బీఎన్ ఇంపాక్ట్ కానీ మన దగ్గర స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ అని మోదీ గారు గవర్నమెంట్ వచ్చేకన్నా ముందు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేశారు మోదీ గవర్నమెంట్ దొరికి ఇంప్లిమెంట్ చేస్తారు స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్ ఏంటంటే మనకు ఒకటి వైజాగ్ వైపు ఒకటి లొకేషన్ చెప్పట్లేదు గవర్నమెంట్ ఇంకోటి మ్యాంగ్లూరు వైపు ఒకటి పెద్ద రిజర్వ్ ఉంది అండర్గ్రౌండ్ మీరు ఆలోచించకుండా పెట్రోల్ బంక్ వెళ్తే మనకు ఒక గ్రౌండ్ రిజర్వ్ ఉంటుంది రెండు వేల మూడు వేల లీటర్లు ఉంటాయి ఇది లక్షల లీటర్లు ఉంటుంది అనమాట అండర్గ్రౌండ్ ట్యాంక్స్ అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ ఏం చేస్తారంటే ఆయిల్ రేట్ తగ్గిన టైంలో తీసుకొచ్చి దానిలో పడేస్తారు ఆయిల్ రేట్ ఎంత పెరిగినా కానీ ఒక మూడు నెలలు నడిచిపోతుంది మనకు దానికి ఆ రిజర్వ్ మళ్ళీ రీఫైన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు సో మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ ఉంది ఈవెన్ యూఎస్ మెయింటైన్ చేస్తారు రేట్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఆయిల్ రిలీజ్ చేస్తారు మార్కెట్లో ఉల్లిపాయలు లాగా అనమాట ఉల్లిపాయలు కోల్డ్ స్టోరేజ్ ఎందుకు పెట్టుకుంటారు ఉల్లిపాయలు రేటు వంద రూపాయలు వెళ్ళంగానే వాడు మొత్తం తీసి బయటపడేస్తే అది రేటు క్రాష్ అయ్యి యాభై రూపాయలకి వచ్చేస్తుంది సేమ్ పాలసీ ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అండమాన్ దగ్గర కూడా కొంక ఇంకొక రిఫైనరీ దొరికి ఐడెంటిఫై చేసినట్టున్నారు కదండి అది ప్రాస్పెక్ట్ చేస్తున్నారు అది ఇంకా రిఫైనింగ్ స్టేజ్కి డ్రిల్లింగ్ స్టేజ్కి రాలేదు ఇంకా ప్రాస్పెక్టింగ్ అంటారు దాన్ని ఈ ఆయిల్ వెల్స్ ఎట్లా ఉంటుంది సార్ అంటే ఒక వంద వెల్ డ్రిల్ చేస్తే దాంట్లో మూడో నాలుగు పనులకు వస్తాయి ఓకే మిగతా దాంట్లో లేదని కాదు ఉంటుంది కానీ అది కృష్ణా గోదావరి బేసన్లో చూసాం మనం బాంబే హైలో చూసాం డ్రిల్ చేస్తే అన్ని సక్సెస్ఫుల్ అని కావాలని లేదు ఇది మన బోర్వెల్ ఉంటుంది ఉంటుందన్నమాట మీరు బోర్వెల్ ముందు ఆరు వందలు దొవుతారు నీళ్ళు వస్తాయి దాని తర్వాత డ్రై అయిపోతాయి అప్పుడేం చేస్తాం మళ్ళీ వెయిట్ దొవుతారు అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు వస్తాయి మళ్ళీ మిమ్మల్ అంతా నీళ్ళంతా గుచ్చుకుంటాం మళ్ళీ అది డ్రై అయిపోతుంది ఆయిల్ కూడా అంతే సో ఒక సోర్స్ నుంచి కంటిన్యూస్గా ఆయిల్ రావాలంటే దాట్ వెల్ షుడ్ బి రియల్లీ గుడ్ దానికి హైడ్రోకార్బన్ అనాలిసిస్ ఉంటుంది సర్వే ఉంటుంది చాలా సైంటిఫిక్ మెథడ్స్ ఉంటుంది దాని తర్వాత అది కమర్షియలీ వైబుల్ అంటే బయటికి తీసి అమ్మడానికి మనం ఖర్చు పెట్టే కాస్ట్ ఈ రెండు ఉంటుంది అన్నమాట సో వేదాంత లాంటి కంపెనీస్లు లేకుంటే అదానీ లాంటి కంపెనీస్ అంబానీ లాంటి కంపెనీస్ ఏం చేస్తారంటే వీళ్ళు ఒక ఒక యాభై వేలు తీసుకుంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మేము ప్రాస్పెక్ట్ చేసి మేమే డ్రిల్ చేస్తాం ఫెయిల్ అయితే ఫెయిల్ అయింది కానీ ఏదో సర్వే చూపిస్తుంది అక్కడ ఆయిల్ ఉంది హైడ్రోకార్బన్స్ అని చెప్పేసి అది చేస్తున్నారు సో బహుశా ఉండొచ్చు కానీ అది ఎంత క్వాంటిటీ ఉందో ఎంత ఉందో అని హర్దీప్ సింగ్ పూరి గారు మన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు చెప్తున్నారు రెండు బిలియన్ అది ఎంతో బిలియన్ క్యూబిక్ ఫీట్ ఉందంటున్నారు చూడాలి ఫైనలీ అది ఇంగ్లీష్ చెప్తాది ప్రూఫ్ ఆఫ్ కుడింగ్ ఇస్ నీటింగ్ అని తినేటప్పుడు తెలుస్తుంది ఉందా లేదా అని చెప్పేసి టేస్ట్ ఉందా లేదా అనేది చూద్దాం ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది దాని తర్వాత దాని కమర్షియల్ వయబిలిటీ తెలిసిపోతుంది ఓకే సార్ ఫైనల్గా చెప్పండి స్టాప్ ఇప్పుడు అంటారు పడుతుందా పడదా లేదా ఇంకొక ఇరాన్ ఇరాక్ వార్ నడిచేది గతంలో ఆ టైప్ లో ఇది ఉంటుందా ఇరాన్ ఇరాక్ అని యుక్రెయిన్ తీసుకోండి యుక్రెయిన్ సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు ఆ విధంగా ఉంటుందా సీరియల్ లాగా అవుతుందా లేదా ఫుల్ స్టాప్ ఉంటుందా ఉంటుంది వన్ నెల లోపల అయిపోతుందండి ఎందుకంటే నేను చెప్పాను మీకు గుర్తున్న స్టార్టింగ్ లో ఇరాన్ కి హోల్డింగ్ కెపాసిటీ లేదు ఎక్కువ వాళ్ళకు ఉన్నది ఒకటే ఆయిల్ రిజర్వ్ ఒకటే మిసైల్ రిజర్వ్ కూడా వాళ్ళు తగ్గిపోతుంది వాళ్ళకి ఓకే హూతీలు సపోర్ట్ చేయట్లేదు హెజ్బుల్లా సపోర్ట్ చేయట్లేదు హమాస్ సపోర్ట్ చేయట్లేదు వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు కంప్లీట్లీ ఐసోలేట్ అయిపోయారు యుఎస్ ఏమో ప్రెషర్ పెట్టిన దానికోసం ట్రంప్ ఏం చెప్పారు నేను రెండు వారాలు టైం ఇస్తాను అని చెప్పారు రెండు రోజులు కాదు రెండు వారాలు సో థింక్ ఓవర్ ఇట్ ఈ రెండు వారాల్లో వాళ్ళ దగ్గర మొత్తం అన్ని మిసైల్స్ అయిపోతుంది క్వాంటిటీ లాంచింగ్ సైట్స్ని ఇజ్రైల్ కొడుతున్నారు వాడు బయటికి తీసుకొచ్చి లాంచింగ్ సైట్ పెట్టగానే మనం దివాళీ పటాకకి బాటిల్ పెడతాం చూడండి పెట్టగానే దాంట్లో రాకెట్ పెట్టే ముందు ఆ బాటిల్ కొట్టేస్తున్నారు అది ఇది చేస్తున్నారు అనమాట సో డెఫినెట్లీ బై నదా టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇరాన్ కంప్లీట్ గా సరెండర్ అయిపోతారు లేకుంటే దే విల్ స్టాప్ ఫైరింగ్ అంటే సరే ఆ విధంగా తీసుకొస్తారా లేదు ఒక డిప్లొమాటిక్ వెనక్కి వెనక అని అంటారా అదంతా పాకిస్తాన్ ఏం చెప్పారండి వాళ్ళే ఫస్ట్ ఫోన్ కాల్ చేసి మేము సీస్వేర్ కావాలన్నారు అవును దాని తర్వాత మాట్లాడలేదే ఇప్పుడు ఎవరు చెప్పారు అదే అదే ఎమ్ఓ లోకి వస్తారు వీళ్ళు కూడా సీ దే హవ్ టు ఫేస్ సేవింగ్ ఎక్సర్సైజ్ అంటారు ఇంగ్లీష్ లో మేము ఓడిపోలేదు మేము కొంచెం వాళ్ళ భయపడతారు ఇజ్రాయెల్